Hello, welcome to our channel. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చాలా వీడియోస్ వస్తున్నాయి. One minute two minutes video. Bandla Ganesh మాట్లాడింది, మురళీమోహన్ మాట్లాడింది, ఇంకొక మహిళ ఎవరో ఉన్నారు వాళ్ళు మాట్లాడింది. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనే మీటింగ్ జరుగుతుందంట. ఇక్కడ ముందుగానే నేను ఒక విషయం చెప్తున్నానండి, ఇది డిస్క్లైమరు. ఎవరికి ఎటువంటి ఒపీనియన్ ఉన్నా నా మీద నేను ఒకటి చెప్తున్నాను, నాకు క్యాస్ట్ల మీద పెద్ద ఒపీనియన్ ఉండదు. క్యాస్ట్ల వల్ల రాజకీయాలు చేయొచ్చు అన్నది అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, ఎందుకంటే నేను దాని గురించి పట్టించుకోను. బట్ అందరూ ఓటేస్తే మాత్రమే ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా లేకపోతే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారైనా అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేస్తేనే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు అనేది మాత్రం బలంగా నమ్ముతాను. సో డిస్క్లైమర్ ఏంటంటే, నాకు కమ్మోళ్ళు అంటే కోపం లేదు, కాపులు అంటే కోపం లేదు, యాదవులు అంటే కోపం లేదు, రెడ్లు అంటే విపరీతమైన ప్రేమ అదేం లేదు, అందరూ సమానమే. ఎవరైనా వాళ్ళ కులాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు, వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, అది తప్పు లేదు, ఇతర కులాలని దూషించనంత వరకు. We'll keep it that way అండి. ఈ వీడియో కూడా నేనేదో ఒక కులాన్ని డ్యామేజ్ చేయడానికి అయితే నేను మాట్లాడట్లేదు, నా మనసులో మాటలు చెప్తున్నాను. నిన్న కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనేది స్టార్ట్ అయింది, ఈ రోజు కూడా ఉందేమో మనకు తెలియదు, నేను అంటే చెప్తున్నాను కదండి, నేను దాని గురించి పెద్ద పట్టించుకోను. బట్ నాకు అందులో స్ట్రైకింగ్గా అనిపించింది ఏంటంటే, అండ్ వైఎస్ఆర్సీపీ ఈరోజు ఎందుకు ఇబ్బంది పడుతుంది అని నాకు అనిపిస్తుందంటే, అందులో కమ్మ క్యాస్ట్ వాళ్ళంతా అంటే కులగజ్జ ఇంకోటి ఇంకోటి అవి పక్కన పెడితే యునైటెడ్గా వాళ్ళు ఉన్నారు, అది అందరూ ఒప్పుకోవాల్సిందే. వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే Kamma caste is Telugu Desam, Telugu Desam is Kamma caste అనేలాగా మాట్లాడతారు. మురళీమోహన్ కూడా అన్నాడు, ఆరు నెలల క్రితం వరకు కమ్మోళ్ళం అని చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు. అంటే ఇప్పుడు చెప్పడానికి వాళ్ళు గర్వపడుతున్నారు, ఇప్పుడు చెప్పడానికి వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంది, ఆ స్వతంత్రం ఉంది అనుకున్నారు, మనకు తెలియదు. కానీ వాళ్ళు అనుకునేది ఏంటంటే Kamma caste is Telugu Desam, Telugu Desam is Kamma caste అని. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. కానీ యూనిటీ అనేది ఉంది, వాళ్ళలో యూనిటీ అనేది ఉంది. కాపులలో కూడా యూనిటీ అనేది బాగా వచ్చింది కాబట్టే పవన్ కళ్యాణ్కి అన్ని ఓట్లు పడ్డాయి. ఇప్పుడు రాయలసీమలో ప్రధానంగా ప్రధాన కులం అంటే ఎవరైనా చెప్తారు, ఇంకా మళ్ళీ నేను ఒక రెడ్డి అని నేను వెనకేసుకొస్తున్నట్టు కాదు. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, వివరించి కూడా చెప్పాను. అరే నేను పుట్టినప్పటి నుంచి ఆపోజిటోడు తెలుగుదేశంలో పోటీ చేసేది రెడ్డే, కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ పోటీ చేసేది రెడ్డే, ఇంకా కులభావం మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని లేదు. కాబట్టే రాయలసీమలో ఈరోజు దెబ్బతిన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెడ్లు అనే వాళ్ళు అవుట్ రైట్గా చేయలేదు చేయలేదు అవుట్ రైట్గా. ఇప్పుడు కమ్మ కులస్తుల్లాగానో లేకపోతే కాపుల్లాగానో చేసింటే ఇంకా కొన్ని ఎక్కువ సీట్లు వచ్చేది. మాలో ఉండే గొప్పదనం ఏంటంటే మేమే మేమే కొట్టుకుంటాం, ఒకటి కాళ్ళు ఒకటి లాక్కుంటాం, ఒకటి కాళ్ళు ఒకటి పట్టుకొని అబ్బాయి ఈడు ఎదిగిపోతున్నాడని లాగడంలో రెడ్డీస్లో సిద్ధహస్తులు ఉన్నారు. దాని గురించి ఈరోజు నా టాపిక్ అంతా. కాబట్టి ఈరోజు కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, యూనిటీగా ఉండడం వల్ల, అంటే మళ్ళీ చెప్తున్నాను కదండి, కులమే ఆ దాన్ని యునైట్ చేస్తుందని నేను అనడం కాదు, కానీ ఒక పార్టీ కానీ లేకపోతే లైక్ మైండెడ్ పీపుల్ కానీ వాళ్ళని మనం కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే, కాపాడుకోలేకపోతే అనర్థాలు జరుగుతాయి. That is the main point అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది అన్నదానికి ఈ వీడియో నిలువెత్తు సాక్ష్యము. నేను చెప్పడం కాదు, దానికంటే ముందు తిరుపతిలో ఒక ఆయన ఉంటారు, పురుషోత్తం రెడ్డి గారని. వారు ఒక మాట అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఇది జరిగింది అన్నదానికి ఈరోజు కూలంకుషంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ పురుషోత్తం రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో వినండి.
చేయలేరు, పొలిటికల్ ప్రొఫెషనలిస్టే చేస్తారు. ఆ పొలిటికల్ ప్రొఫెషనలిస్టులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైసీపీకి చాలా బాగా ఉపయోగపడ్డారు. అది వైసీపీకి ఉపయోగపడాలని కాదు, ఆ రెండు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం కావచ్చు, రాజశేఖర మీద ప్రేమ కావచ్చు, జగన్ మీద అభిమానం కావచ్చు, సమస్య మీద ప్రేమ కావచ్చు. ఈ ప్రొఫెషనలిస్టులు చేసిన దాన్ని ఎఫెక్టివ్ గా ముందుకెళ్ళింది, అది వైసీపీకి లాభపడింది. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే పొలిటికల్ గా వివిధ సమస్య సమస్యలపై మీకు అనుకూలంగా మాట్లాడారో, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా, వారు ఎవరిని మీరు దగ్గర చేర్చలేదు. దాని ఫలితంగా ఏమైంది, వాళ్ళు సైలెంట్ అయిపోయినారు. అధికారంలో ఉన్న వాళ్ళు సమర్థించడానికి కుదరదు. మీరు పెట్టుకున్నటువంటి మీ టెక్నికల్ ప్రొఫెషనలిస్టులు ఎవరైతే మీరు పెట్టుకున్నారో వాళ్ళు చెప్పే పని చేస్తారు, వాళ్ళు చెప్పేది ఏం లేదు, వాళ్ళు చేసేది ఏం లేదు. అందువల్ల అధికారంలోకి వచ్చి చతికిల పడిపోయింది వైసీపీ సోషల్ మీడియా. కారణం ఏంటంటే మీరు ఎంచుకున్న మార్గం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ ఈ విషయాల్లో వైసీపీ ఆలోచించుకొని ఇప్పుడు ఏమైంది, ప్రతి మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చినారు. ప్రతిపక్షంలో ఇప్పుడు ఈ ప్రొఫెషనల్ పొలిటికల్ వాళ్ళు ఉంటారు. ఈ ప్రొఫెషనల్ పొలిటికల్స్ ఎవరైతే పాలిటిక్స్ కా ఇంట్రెస్ట్ ఉండి సమాజ హితం, మీరంటే అభిమానం, రాజశేఖర రెడ్డి అభిమానం, చంద్రబాబు అంటే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైతే గతంలో పనిచేశారో, మీకు ఉపయోగపడ్డారో వాళ్ళు ఇప్పుడు మీతో పనిచేయడానికి సిద్ధపడరు. కారణం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు వ్యవహరించిన తీరు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భిన్నంగా ప్రవర్తిస్తున్నారు, మళ్ళీ రేపు అధికారంకి వచ్చినా అదే చేస్తారు అనే భయంతో వాళ్ళు దూరంగా ఉన్నారు. ఎవరు సోషల్ కన్సల్ట్ ఉంటే కొంతమంది మాట్లాడచ్చు, కానీ జనరల్ గా మాట్లాడరు. మీరు నియమించుకున్న వాళ్ళు ఇంకా నియమించుకుని నడపలేరు, ఎందుకంటే అధికారం చేతిలో లేదు. అంటే రెండింటికి ఇబ్బంది వస్తుంది. ఒకళ్ళు నియమించుకున్న వాళ్ళు చేసేది ఏమీ లేదు, చేయగలలేదు. వాళ్ళు అంతా షేర్లు చేసేవాళ్ళు, వీడియో కటింగ్లు చేసేవాళ్ళే కానీ ప్రొఫెషనల్ పొలిటికల్ పొలిస్టులు చేసే పనులు వాళ్ళు చేయలేరు. ఇది ఆ గ్రేట్ ఆంధ్రలో రాసిన ఆ కాన్సెప్ట్ కరెక్ట్. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తంగా రెండు చూసినప్పుడు నాకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు పట్టి పార్టీని ఉల్టాగా నడపాల్సిన అవసరం అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ ఒంటరిగా పార్టీని ప్రారంభించినప్పటి నుంచి పద్నాలుగు అపోజిషన్ లీడర్, పంతొమ్మిది అధికారానికి వచ్చే ఈ పదేళ్ల పాటు మీ వెనకాల జనం నడిచారు, కేడర్ నడిచారు. కానీ వాళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత ఆ కేడర్ మీరు కలవలేకపోయారు. కారణాలు ఏమైనా కావచ్చు, మీ పరిమితుల పక్కన వాళ్ళ కారణాలు నాకు తెలియదు. ఎమ్మెల్యేల కారణాలు ఇంకా ఘోరం. ఎమ్మెల్యేలే మామూలు పాత్ర పోషించలేదు వైసీపీలో, కేడర్ని చాలా ఇబ్బంది పెట్టారు.
అట్లాంటి వాళ్ళ కారణమా మీకు దూరం అయినారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో వచ్చారు, ఇప్పుడు మళ్ళీ కష్టపడతారు. బట్ మళ్ళీ రేపు అధికారంకి వచ్చినప్పుడు అదే కదా జరుగుతుందనే భయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టుకోవాలి.
పురుషోత్తం రెడ్డి గారి మాటలతో నేను వెయ్యి పర్సెంట్ ఏకీభవిస్తాను, వంద కాదు వెయ్యి పర్సెంట్ ఏకీభవిస్తాను. నేను ఫస్ట్లోనే చెప్పాను కదండి, మాకున్న ఒక ప్లస్ మైనస్ల గురించి మాట్లాడాలంటే ప్లస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా కలిసినా చాలా ప్రేమతో మాట్లాడతారు, చాలా అద్భుతంగా మాట్లాడతారు, అండ్ చాలా బాగా వాళ్ళు సమస్యలు వింటారు, అండ్ ఏదైనా నీకు కావాలనే తక్షణమే వాళ్ళు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ మంచి గుణం ఉంది. కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే నెట్వర్కింగ్ అన్నది లోపించింది. ఇప్పుడు వీరు అన్నట్లు అధికారంలోకి రాగానే ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో పాటుపడ్డారో వాళ్లకు సముచిత స్థానం అయితే దక్కలేదు, అది వాస్తవం. ఇప్పుడు నేను రెండు వేల పంతొమ్మిది వరకు నేను కష్టపడ్డాను, నాకు ఏదైనా మీరు చేశారా అంటే ఒకటి చేయలేదు, రెండు కనీస స్పందన అనేది కరువైంది. అది ఎందుకు అన్నది ఇప్పుడు తెలుసుకోవాలి. మనం ప్రక్షాళన చేయాలంటే వ్యక్తుల్ని మారుస్తేనో లేకపోతే వ్యక్తుల మీద బ్లేమ్ వేస్తేనో అది ప్రక్షాళన జరగదు. మన బుద్ధిలో మార్పు రావాలి, మనం ఆలోచించే విధానంలో మార్పు రావాలి. ఎక్కడ మనం దెబ్బతిన్నామో మనం ఆలోచిస్తే అక్కడి నుంచి కొత్త నిర్ణయాలు తీసుకుంటాము, అక్కడి నుంచి మనం పార్టీని మళ్ళీ పటిష్టం చేస్తాము, నెట్వర్కింగ్ అనేది డెవలప్ చేసుకొని చేస్తాము. నేను వేరే వాళ్ళ తరపున నేను మాట్లాడలేను, కానీ నాదే ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఈయన చెప్పారు పొలిటికల్ ప్రొఫెషనలిస్ట్ అంట, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, అట్లే అది ఎట్లా వర్క్ అవుతుందో నాకు తెలియదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడను. బట్ నా వరకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను దాదాపు మూడు నాలుగేళ్ళ నుంచి సోషల్ మీడియాలో ఉన్నాను. ఎవరైనా మాస్టర్స్ డిగ్రీ చేసేవాడు కూడా ఇప్పుడు ఎంబీబీఎస్ చేసిన తర్వాతనో బీడీఎస్ చేసిన తర్వాతనో ఏదైనా ఒక టాపిక్ మనం సెలెక్ట్ చేసుకుని దాన్ని త్రీ ఇయర్స్ చదువుతారు. వాళ్ళు ఎలా మాస్టర్స్ అవుతారంటే దాని మీదనే బుర్ర పెట్టి ప్రపంచమంతా అదే అన్నట్లు ఇప్పుడు ఎంబీబీఎస్ అయినా కానీ ఇప్పుడు ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నాడు అనుకోండి, మిగతా వాటి గురించి పట్టించుకోడు. ఈఎన్టీ స్పెషలిస్ట్ చేసేది వాడు పట్టించుకోడు, లేకపోతే ఒక సర్జన్ చేసేది అంటే జనరల్ సర్జన్ చేసేది పట్టించుకోడు. ఆర్థోపెడిక్ కాబట్టి only he studies about ortho. So అతను ఇంకా దాంట్లో బాగా ఎవాల్వ్ అయ్యి మాస్టర్ అవుతాడు. That's what specialization is all about. ఇప్పుడు నేను గత మూడేళ్ళుగా నాలుగేళ్ళుగా నేను సోషల్ మీడియాలో ఉన్నాను, నేను చూస్తున్నాను. Yeah, I would definitely say ఇప్పుడు మూడేళ్ళు ఎవడైనా చేస్తే ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఇక్కడ మనకేం సర్టిఫికేట్ రాదు, కానీ I gain that experience, I know how it works and I have the knowledge and also I have my education background which helps me to think which is right and wrong. నేను అది చేస్తూ వచ్చాను. నన్ను మన పార్టీ సోషల్ మీడియా నుంచి అన్న ఏదైనా ఈ టాపిక్ వచ్చినప్పుడు వీడియోలు పెట్టండి అన్న, ఒక వన్ టూ మినిట్స్ వీడియోలు పెట్టండి అన్న, మన అఫీషియల్ సోషల్ మీడియా పేజ్లో అప్లోడ్ చేస్తామని నాకు మెసేజ్లు వచ్చేవి. తప్పకుండా మనం పెడతామని నేను పెట్టేవాడిని. నేను ఎప్పుడైనా వీడియో పెడితే జగనన్న కనెక్ట్స్ అనేది ఒకటి ఉంటుంది, ఒక సోషల్ మీడియా ట్విట్టర్ పేజ్, అందులో వేసేవాళ్ళు. Official Y S R Congress party Twitter పేజ్లో ఎప్పుడూ నా వీడియోలు ఒక్కటి కూడా వేయలేదు. నేను అనుకునేవాడిని సరేలే అంటే మనదంత స్థాయి కాదేమో, అక్కడ ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళే దాంట్లో మాట్లాడతారు అంటే మంత్రులు కానీ ఇంకొకరు, మనదంత స్థాయి కాదేమోలే, మనకంత గుర్తింపు ఇంకా లేదేమో, సరే పెట్టకపోయినా పర్లేదు అనుకున్నాను. కానీ ఎలక్షన్స్కి ఒక రెండు మూడు నెలల ముందు నేను అబ్జర్వ్ చేశాను, ఒక చిన్న పిల్లగాడు ఉండేవాడు.
మస్తానా ఏదో పేరు కరెక్ట్గా నాకు గుర్తులేదు, సో ఆ అబ్బాయికి వేసేవాళ్ళు, లేకపోతే ఇంకొక చోటా మోటా లీడర్వి వేసేవాళ్ళు. నాకు అనిపించింది ఓకే, అంటే మస్తానుకున్న స్థాయి కూడా మనకు లేదా, వాళ్ళు మస్తాన్ని వేసినప్పుడు మనది వేయకూడదా? ఇంకోటండి, మనకు ప్రతిదీ అడిగి నాది వెయ్యి నాది చెయ్యి అంటే ఇంకా మనం పాటుపడేది పార్టీ కోసం. మనం ఏం రికమెండేషను లేకపోతే నాది వెయ్యి అంటే అది ఎట్లుంటుంది, నేనేదో పర్సనల్ గెయిన్స్ కోసం అడిగినట్టుంటుంది. సో నేను అడగలేదు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి వైఎస్ఆర్సీపీలో? ఇప్పుడు ఈయన అన్నట్లు మనం ఏదైనా శాలరీలు ఇచ్చే ఎవరికైనా మనం పెట్టుకున్నాం అనుకోండి, పాపం వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం, వాళ్ళకి ఎంతవరకు తెలుస్తుంది? ఓకే నాకు ఈ పని చెప్పారు, ఒక ఏదైనా సినిమా కటింగ్ తీస్తాను, ఒక నాయకుడు చెప్పిండేది చంద్రబాబు లోకేష్ చెప్పింది, దానికి దానికి కట్ చేసి వేసేసి కట్ అండ్ పేస్ట్ ఏదో మీమ్స్ ట్రోల్స్ అంటారు కదా, అవి అప్పటి వరకు నవ్వుకోవడానికి బాగుంటాయి. దాని తర్వాత ఇప్పుడు ఎంతోమంది పురుషోత్తం రెడ్డి గారు చెప్పినట్లు ఈ ప్రొఫెషనల్స్ ఉన్నారు, అంటే వాటర్ రిసోర్సెస్ మీద ఐడియా ఉన్నోళ్ళు, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఐడియా ఉన్నోళ్ళు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మీద ఐడియా ఉన్నోళ్ళు, లా మీద ఐడియా ఉన్నోళ్ళు, లేకపోతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళ హెల్ప్ తీసుకుంటే వాళ్ళకేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది ఏంటంటే అటువంటి వాళ్ళని గుర్తించి ఏదైనా ఒక టాపిక్ వచ్చినప్పుడు వాళ్ళ చేత మనం మాట్లాడిస్తే అది ఏంటంటే కంటెంట్ ఉంది. దాన్ని తర్వాత ఈ సోకాల్డ్ ఈ పిల్లగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత మనం జనాల్లోకి తీసుకెళ్తే వెళ్తుంది. నన్ను మాట్లాడమని చెప్తారు, నేను మాట్లాడతాను. అది ఆ జగనన్న కనెక్ట్స్ అనే ఒక ట్విట్టర్ పేజ్ ఉంటుంది, దాంట్లో వేస్తారు. ఎప్పుడు నా వీడియో ఒకటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో లేదంటే నేను మళ్ళీ వైఎస్ఆర్సీపీ యూకే కన్వీనర్ని, నాకు ఒక అఫీషియల్ పోస్ట్ కూడా ఉంది. నేను అనుకునేవాడిని మన స్థాయి కాదేమో అని. సో ఇవన్నీ దేనికి సంకేతాలు అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒకటి ఏదైనా మనం చెప్పాలని మనం ట్రై చేసినప్పుడు ఆ పక్క నుంచి రెస్పాన్స్ పెద్దగా ఉండదు. నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, వ్యక్తుల్ని చెడ్డవాళ్ళని చేయాలన్న ఉద్దేశం నాకు లేదు, వ్యవస్థల్ని ఎలా బాగు చేయాలన్న తపనతోనే నేను ఇది మాట్లాడుతున్నాను. ఆ పక్క నుంచి మనకు రెస్పాన్స్ లేనప్పుడు రెండు సార్లు చెప్తాం, మూడు సార్లు చెప్తాం, నాలుగోసారి ఇంక ఏముంది లేరా మన పని మనం చేసుకుంటూ పోదాం, ఎందుకంటే మనకు ప్రేమ ఉన్నది జగనన్న పైన, పార్టీ పైన. ఇప్పుడు వాస్తవంగా ఒకటి చెప్తానండి, కుండబద్దలు కొట్టినట్టు నేను ఇట్లా బయటకు వచ్చి నా ఫేస్ చూపించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఆ వీడియోస్ ఎలాగోలా జగనన్నకు చేరి జగనన్న రికగ్నైజ్ చేశారు కాబట్టి నాకు జగనన్నను కలిసే అవకాశం కలిగింది. లేకపోతే ఏదైనా ఒకటి రెండు మాటలు మనం గొప్పోళ్ళం పెద్దోళ్ళం కాదు చెప్పుకునే అవకాశం మనకుంది. నాకంటే వెయ్యి రెట్లు కష్టపడిన వాళ్ళు లక్షల్లో కోట్లలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ వాళ్ళు జగనన్న దాకా వెళ్ళలేరు. ఎందుకు అంటే there is no network. ఇప్పుడు ఒక నాయకుడి దగ్గర, నేను చెప్పేది మళ్ళా అండి, ఒక మండల స్థాయి నాయకుడు, ఒక ఎమ్మెల్యేనో, ఒక జిల్లా స్థాయి నాయకుడు, లేకపోతే ఇక సోకాల్డ్ నెంబర్ టూలు నెంబర్ త్రీలో లేకపోతే ఇంకో ఎంతవరకు రీచ్ అవుతారనేది మనం ఆలోచన చేయాలి. వాళ్ళేం రే రే నేను పక్కన పెడతామని కూడా వాళ్ళు అనరు, కానీ ఆ నెట్వర్క్ ఎలా ఉందన్నది ఆలోచన చేయాలి. ఇప్పుడు నేను వాస్తవాలు చెప్తానండి, నేను ఎవరికన్నా ఏదన్నా ఇది మంచిది ఉపయోగపడుతుంది మనం చేద్దామంటే అటుపక్క నుంచి రెస్పాన్సే ఉండదు, అటుపక్క నుంచి ఏం రెస్పాండ్ ఉండదు. రెండు సార్లు చెప్తాం, మూడోసారి ఏమనిపిస్తుంది అంటే మనకే చి ఏంద్రా మనం అడుక్కోవాలన్న వాళ్ళని ఇన్నిసార్లు అడిగినా దానికి రెస్పాన్స్ ఉండదు అని చెప్పేసి మనకే అనిపిస్తుంది.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, విజయసాయి రెడ్డి ఇష్యూ జరిగినప్పుడు నాకు పది మంది పదహైదు మంది మెసేజ్లు ఫోన్లు చేసి చెప్పింది ఏంటంటే, మన పార్టీ వాళ్ళే ఉప్పు అందించారంట, మన పార్టీ వాళ్ళే చేయమని చెప్పి ప్రోత్సహించారంట, మన పార్టీ వాళ్ళే ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అనే విషయం కూడా నా దృష్టికి వచ్చింది. కానీ ఏది వాస్తవమో ఏది కాదో అని తెలుసుకునే ఆస్కారం మనకు ఉండదు. ఎవరిని అడుగుతావు? పోయి గోడను అడగలనా? ఎవరిని అడుగుతావు? మనం ఎవరికన్నా మెసేజ్లు పెట్టి ఏదైనా చేసినా దాని నుంచి రిప్లై ఉండదు. ఇంకా రిప్లై లేనప్పుడు ఏమని మనం ఒకవేళ నెక్స్ట్ మనం పబ్లిక్లో మాట్లాడాలంటే ఏమని మాట్లాడతాం? అన్నీ మూసుకొని కూర్చోవాలి. జరిగేది అదే. ఈ నెట్వర్కింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటే, ఇన్ఫర్మేషన్ షేరింగ్ అనేది ఉంటే ఎవడైనా వాళ్ళ గొంతుని బలంగా వినిపించగలరు. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు ఎక్కడా? ఇప్పుడు ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు దాన్ని ప్రజల్లోకి, జగనన్న చెప్పినా ఇంకొకటి చెప్పినా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే వాళ్ళు ఎక్కడా? నాకు పదవి వచ్చింది ఇంకొకరిని రాకోకుండా నేను చూసుకుంటా అనే ఒక థాట్ అనేది పార్టీని సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు నాకు పదవి వచ్చింది, ఇంకొకటి రాకు. రెడ్డీస్లో నేను చెప్తానండి, నేను ఒక రెడ్డిగా అని చెప్తున్నా, వాడు ఒకడు ఎదిగినాడా ఇంకొకడు ఏంది ఈయనేంది ఈ కథ ఏంది, ఈయన స్థాయి ఏంది, ఈయనేందో పెద్ద పుట్టగోసి ఈడేందో ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఈయన కథ చూసుకుందాం. వాడి ఫోన్కు మనం రెస్పాండ్ అయినాం అనుకో, ఏ వాడు పెద్దోడు అయిపోతాడు, వానికి వీళ్ళు వాల్యూ ఇచ్చినాం అనుకో, వాడు పెద్దోడు, వాడిని తొక్కుదాం. ఇదే కాన్సెప్టే దెబ్బపడింది, ఆడే నెట్వర్కింగ్ అనేది లోపించింది. మళ్ళీ నేను చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎంత కష్టపడ్డారో నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంటే నాకు తెలుసు. ఇప్పుడు ఏదైనా టైంకి ఏమైనా పథకాలు ఇవ్వాలన్నా, లేకపోతే ఆ డబ్బులు మొబిలైజ్ చేయాలన్నా, ఆ సిస్టమ్ని కరెక్ట్గా పెట్టాలన్నా, అనుకున్న టైంకి అనుకున్నట్లు ఇవ్వాలంటే అది తలకు మించిన పని. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మదన పడి ఉంటారో, ఎంత తపన పడి ఉంటారో నేను ఆలోచించగలను. మనకు వచ్చిన ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు వాళ్ళ ఎమ్మెల్యేలతో ఏదో మామూలుగా ఎలక్షన్స్ ముందు మాట్లాడతారు కదా, చంద్రబాబు నాయుడు ఆశ్చర్యపోయాడు, నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఎలా జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులంతా టైంకి ఇస్తున్నాడు, నాకే ఆశ్చర్యంగా ఉంటుంది అని చంద్రబాబు నాయుడు కూడా ఆశ్చర్యపోయాడంట. అసలు ఎలా చేస్తున్నాడు నిజంగా, ఆ థాట్స్ అవన్నీ ఎట్లొస్తాయో జగన్మోహన్ రెడ్డి గారికి. అంత కష్టపడి పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మనం సరిగా చెప్పుకోలేకపోయాం. అండ్ మెయిన్ రీజన్ వచ్చేసి because of networking. Networking లేదు. కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఆడ గుర్తింపు ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇంకా అది భగవంతుడికే తెలియాలి. ఇక్కడ మళ్ళీ వ్యక్తుల్ని తప్పపట్టడం అది నిమిషం పని అండి, పేర్లు తీయడం అవన్నీ వేస్ట్. కానీ ఇప్పుడు ప్రక్షాళన అంటారు కదండి, మన పార్టీని నమ్ముకున్న వాళ్ళు అందరినీ పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మనం ఆలోచించే విధానంలో మార్పు రావాలి. ఆలోచించే విధానంలో మార్పు వచ్చినప్పుడు మనం జనాలకు భరోసా ఇవ్వగలం. అరే బాబు, ఏదో మనం అందరం పనిచేస్తున్నాం అనుకున్నాము, కానీ నెట్వర్కింగ్లో లోపం ఉంది, దాన్ని సరి చేసుకుందాము, ఏదైనా మీకు ఐడియాలు వచ్చినా మీకు ఒక థాట్స్ వచ్చినా మాతో పంచుకోండి, అది మేము అధినాయకుడికి చెప్తాము, చేరవేస్తాము అని మనం జనాల దగ్గరికి వెళ్ళి భరోసా ఇస్తే, మనకు నలభై పర్సెంట్ ఓటు శాతం ఉంది, మనకు క్యాడర్ ఉన్నారు, అందరూ వచ్చి పదింతలు ఎక్కువ కష్టపడి పనిచేయడానికి అందరు రెడీగా ఉంటారు. ఇప్పుడు ఒకటే అన్నారు పురుషోత్తం రెడ్డి గారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్నారు. ఇప్పుడు మనం అధికారంలో మనం పోయి మళ్ళీ మాట్లాడి రేపొద్దున అధికారంలోకి వచ్చినాక నువ్వెవడు, నీ ఫోన్ నేను ఎత్తాలా అన్నట్టు చూస్తే రెండోసారి మోసపోతే ఇంక అసలు మనకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయగలరో, ఎవరైతే ప్రజలతో మమేకమయ్యి వాళ్ళ థాట్ ప్రాసెస్ని జగనన్న దగ్గరికి తీసుకెళ్ళగలరో అటువంటి వాళ్ళు ఉంటే మంచి జరుగుతుంది. ఎవరు అనేది నేను మళ్ళీ ఇక్కడ రికమెండేషన్లు నన్ను పెట్టు లేకపోతే నేను అది కాదు. పాయింట్ వచ్చేసి పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు అలాంటి వాళ్ళు ఉంటే పార్టీకి మంచి జరుగుతుంది. ఇప్పుడు మేము ఎన్ఆర్ఐస్ అండి, వాస్తవంగా చెప్తాం. ఎన్ఆర్ఐస్ అంటే పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలకు ఉండే ఒపీనియన్ ఏంటంటే, ఆ వీళ్ళు ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇస్తా అంటారు, ముక్కాలు గంట తలకాయ తినిపోతారు, వీళ్ళ వల్ల రూపాయి ఉపయోగం లేదు అనేది పార్టీలో ఒపీనియన్. ఓపెన్గా చెప్తున్నా, ఈరోజు మళ్ళీ ముసుగులో గుద్దులాట లేదు, దాంట్లో బాధపడాల్సింది లేదు, భయపడాల్సింది లేదు. అలా ఉన్నప్పుడు ఇంక ఎవరికైనా ఎందుకు ఇంట్రెస్ట్ వస్తుందండి? ఇప్పుడు పార్టీ గురించి ఆలోచిస్తున్నారంటే వాళ్ళు పార్టీ పైన ప్రేమతోనే ఆలోచిస్తారు. అఫ్కోర్స్ కొంతమంది నాకు పదవి కావాలనో లేకపోతే నేను ఎదగాలని అనుకుంటారు. What ever it is, party మీద ప్రేమతో మనం మాట్లాడే వాళ్ళని, మనం ఏదైనా చెప్పే వాళ్ళ గొంతులు మనం నొక్కితే వాడొచ్చి ఎందుకు మాట్లాడతాడు? ఈరోజు పురుషోత్తం రెడ్డి చెప్పేది కూడా అదే. రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఇంతకుముందు వాళ్ళేం స్వచ్ఛందంగా పనిచేసిన వాళ్ళు, వాళ్ళేం రూపాయి డబ్బులు ఆశించేసిన వాళ్ళు కాదు. అటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అటువంటి వాళ్ళకి కనీస స్పందన లేకపోతే సర్లే అబ్బా మాకెందుకు మేము కాముగా ఉంటామంటే నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు ఎవరు? అక్కడే కదా మనం దెబ్బతినింది. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా చేశారు, టైంకు అన్నీ చేసి పెట్టారు. మనకు ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి, మనకు మెడికల్ కాలేజీలు వచ్చాయి, మనకు హార్బర్లు వచ్చాయి, పోర్ట్లు వచ్చాయి, వ్యవస్థల్ని మార్చేశారు, అంత బాగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పడ్డ కష్టం నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా పడలేదు, అంత ఎఫెక్టివ్గా పనిచేశారు. కానీ జనాలకు చెప్పుకోగలిగామా? మన క్యాడర్ను మనం కాపాడుకోగలిగామా? అది ఒకసారి ఆలోచన చేయాలి. బట్ ఈ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్దవాళ్ళము, లేకపోతే తర్వాత మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, హూఎవర్ it is, పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఆలోచన విధానంలో మార్పు రావాలి. అందరినీ దగ్గరికి తీసుకొని, ఇప్పుడు నాకు దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి. మనం చెత్త మాట్లాడితేనో చెత్త చెప్తేనో అంతమంది సబ్స్క్రైబర్లు మనకు రారు. మనమేమి బూతులు తిట్టి లేకపోతే లేనిది చెప్పేసి ఏదో అభూత కల్పనలు చేసి చెప్పట్లే, వాస్తవాలు మనం చెప్తున్నాం. ఇప్పుడు నీ స్థాయి అంతే, నీ ఫోన్లు మేము ఎత్తము, నువ్వు మళ్ళా నువ్వు ఏదో ఊహించుకుంటున్నావు. వాడెవడో అమెరికాలో ఒకడు ఉంటాడు విగ్గు పెట్టుకొని, తెలుగుదేశముడు, వాడిని ఖండించని ఒకరోజు నాకు మెసేజ్ వచ్చింది. అంటే ఏంది నా స్థాయి ఏంది? ఆ విగ్గు పెట్టుకున్నో లేకపోతే ఎవరో అక్కడో ఒక మహిళ ఉంటుంది బట్టల షాప్ పెట్టుకుని, వీళ్ళని ఖండించుకుంటేదే నా స్థాయి అంటే డిసైడ్ చేస్తారన్నమాట. నువ్వు అంతకంటే పైకి రాలేవు, మేము ఆడ పైన ఉండాము, మీరు ఆడ కింద స్థాయి, ఆ విగ్గు పెట్టుకున్నాను అమెరికాలో విగ్గు పెట్టుకున్నానో లేకపోతే ఏలూరులో ఒక బట్టల షాప్ ఉన్న అమ్మాయినో ఆ అమ్మాయి గురించి మాట్లాడు, నీ స్థాయి అది, నేను అట్లా మేము వాడుకుంటామని మీరు డిసైడ్ అవుతారా? అదే అదే మన స్థాయి అన్నప్పుడు ఇంకా నాకు అక్కడ వాళ్ళతో కలిసి పనిచేయాల్సిన అవసరం నాకేముంది? నాకు నేను ఏ జగనన్న కోసం నేను సొంతంగా పని చేసుకుంటా. ఆ థాట్ నెక్స్ట్ మనకు వస్తుంది.
ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి ఒకసారి. నాకు ఈ ఇవన్నీ కూడా ఎందుకు అనిపిస్తుంది అంటే, ఏం మనకు యూనిటీ ఉండకూడదా? మనం యునైట్గా ఉండలేమా? అంటే ఒకసారి పదవి వస్తానే ఇంకా నేను తోపుని, నేను తురుముని, మిగతా వాళ్ళని తొక్కి పెడతాను. ఇప్పుడు చక్కటి ఎగ్జాంపుల్ అండి, నేను అదే మళ్ళీ ప్రస్తావిస్తున్నాను. విజయసాయి రెడ్డి గారి కేసులో ఎవరో వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇది ఒప్పందించారు చెప్పారంటే ఏం అట్లా చేయాల్సిన అవసరం ఉంది? మనం మంచిగా మనం చేసుకోలేమా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రక్షాళన ఎక్కడ జరగాలంటే ప్రతి ఒక్కరిని పలకరించాలబ్బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే ప్రక్షాళన. జగన్మోహన్ రెడ్డి గారు రోజుకు రెండు వందల మందిని కలుస్తారేమో, అంతకంటే కలవలేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న టైంలో రోజుకు రెండు వందల మందిని కలవడం కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కడు రెండు మూడు నిమిషాలు మాట్లాడతారు. నేను చూశాను వెళ్ళి కలిసినప్పుడు, వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడతాడు, కలిసిన వాళ్ళందరితో బాగా మాట్లాడతాడు. ఆ జనాల్ని కంట్రోల్ చేయడం కష్టమవుతుంది. ప్రతి ఒక్కరితో జగనన్న మాట్లాడలేరు, అది ఇంపాసిబుల్. రోజుకు వంద మందిని కలిసినా నీకు ముప్పై రోజులు నేను కలుస్తాను కానీ ఎంతమందిని కలుస్తారబ్బా? మూడు వేల మందిని, సంవత్సరానికి ముప్పై ఆరు వేల మందిని, నెక్స్ట్ ఐదేళ్ళలో లక్ష ఎనభై వేల మందిని. మనకుండే పార్టీ సపోర్టర్లు ఎంతమంది ఉంటారు? మనకు వచ్చిన ఓట్లే కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షలు ఓట్లు వచ్చాయి. అందరినీ కలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు చెప్పాలనుకున్నారో, ఇంకా మిగతా సిస్టమ్ అంతా ఉంది కదా మన పార్టీలో, ఆ నెట్వర్క్ను బిల్డ్ చేసుకుని ఆ పెద్దవాళ్ళంతా చేస్తే మనం అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకోవచ్చు. మనం మళ్ళీ యునైటెడ్గా మనం పోరాడచ్చు, జగనన్నకు మనం కలిసిమెలిసి సపోర్ట్ చేయొచ్చు, మనం ఏదైనా అనుకునేది సాధించవచ్చు. వాడు ఎదుగుతున్నాడు వాడిని తొక్కుదాం, ఈడు ఎదుగుతున్నాడు ఈయన్ని లాగుదాం, ఈ దరిద్రపు ఆలోచనలు మానేయండి, దరిద్రపు ఆలోచనలు మానేయండి. ఎవడైనా పార్టీ ఉపయోగపడతాడంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. చేస్తే పార్టీ అన్నది పటిష్టంగా ఉంటుంది. లేదనుకో ఎవడికి వాడే ఏమన్నా తెలియదు. ఇప్పుడు నాకే అనిపిస్తుందండి, మనం ఏదన్నా ఒకటి చెప్పి, లేకపోతే పార్టీ గురించే ఏ నాకు కాంట్రాక్ట్ ఇయ్యి, నాకు ఐదు వేలు లెక్కి, నాకు పదివేలు, money is not a criteria for me, లేకపోతే పదవులు is not a criteria for me. పార్టీకి ఏదైనా ఉపయోగపడుతుంది మనం చెప్తా ఉన్నప్పుడు రెస్పాన్స్ లేదనుకో, thank you, నమస్తే, ఇంకా నీకు ఇంకోసారి మెసేజ్ పెట్టాల్సిన అవసరం లే, నీకు ఇంకోసారి ఫోన్ చేయాల్సిన అవసరం లే అనిపిస్తుంది. Very simple. ఎన్నిసార్లు అని చేస్తాం అబ్బా? ఐదు సార్లు చేస్తాం, రెస్పాన్స్ లేదనుకో. ఇప్పుడు నేను ఒకటే మళ్ళీ చెప్తానని చెప్పి ముగిస్తాను. నేను ఇట్లా వీడియోలు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా నన్ను గుర్తుపట్టడం వల్ల ఏదన్నా నేను వెళ్ళినప్పుడు కలవడానికి నాకు ఆస్కారం ఉంటుంది. నన్ను చాలామంది అడుగుతారు, అన్నా నాకు ఈ ప్రాబ్లం ఉందన్నా, లేకపోతే నీ ఫోన్ నెంబర్ ఇయ్యన్నా, నేను మాట్లాడదామన్నా, నాకు ఈ సమస్య. ఎవరికి చెప్పాలి? నేను పోయి ఆ పక్క గోడకు చెప్పాలన్నా? నాకే దిక్కు మొక్కు లేదు, ఇంక నేను ఎవరికి చెప్తా? ఇప్పుడు మనం ఏదన్నా ఈ ప్రాబ్లం ఉందని ఎవరికైనా చెప్పినాం అనుకో, అటు పక్క నుంచి రెస్పాన్స్ రాదు, సున్నా రెస్పాన్స్. ఇంకెవరికి చెప్పగలం? జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ వాడరు. జగన్మోహన్ రెడ్డి గారితో మనం డైరెక్ట్గా మాట్లాడే మనకు అంత ఛాన్స్ ఉండదు అని మాట్లాడలేము అని. అట్లా జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా మాట్లాడితే అది ఇంపాసిబుల్, మాట్లాడలేరు కూడా. కాబట్టి మనకు సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో ఎవరికైనా పెద్దవాళ్ళకి మనకు ప్రాబ్లం ఉందని చెప్పాలని చూస్తే వాళ్ళు ఫోన్ ఎత్తలేదనుకో, మెసేజ్ రిప్లై పెట్టలేదనుకో, ఇంకా నేను నేను ఏదో పెద్దన్న పాత్ర పోషించా, నీ సమస్య తీసుకురా, నా సమస్య నేను, మనమేం చెప్పగలం? మనకే దిక్కులేదు.
ఇలా అవుతుంది. ఇట్లే చాలామంది ఏమయ్యారు, పార్టీలోని వాళ్ళు సైలెంట్ అయిపోయారు. మనం ఏదైనా ప్రాబ్లం చెప్పాలన్నా ఆ ప్రాబ్లం ఎవడు వినడు, ఇంక చెప్పుకోవాల్సిన అవసరం ఏముందని చెప్పి నేను ఒక గంట అయినా ఇట్లా చెప్పొచ్చండి. బట్ బాటం లైన్ ఏంటంటే నెట్వర్కింగ్ అనేది ఇంప్రూవ్ కాకపోతే కార్యకర్త అనేవాడు మెల్లగా జారుకుంటాడు. నాకు ఇక్కడ పని కావట్లేదు, లాయలే, జగన్మోహన్ రెడ్డి గారికి లాయలే, నాకు ఈ పార్టీలో పని కావట్లేదు, నాకు ఈ పార్టీలో నాకు తగిన ప్రాధాన్యత లేదు, నేను ఆల్టర్నేట్ చూసుకుంటా. లేదనుకో నేను ఇబ్బందులు పడాలా, ఏ నాకేం పని ఉంది, ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంది, డబ్బులు ఎవడో సంపాదించుకుంటున్నాడు, వాళ్ళు ఏదో పరపతులు పెంచుకుంటున్నారు, వాళ్ళు ఏదో పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతున్నారు, ఇబ్బందులు నాకా అనేది క్యాడర్ ఆలోచించడం మొదలుపెట్టాడు అనుకో, మనకు మంచి ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ఏంటంటే మన జగనన్న. అంత మంచి నాయకుడు మనకున్నాడు. మనం బాధ్యత తీసుకుందాం అబ్బా. కనీసం మనం నెట్వర్క్ బిల్డ్ చేసి మనం ఏదైనా ప్రజలకు మంచి చేయడానికి ప్రతి ఒక్కరూ మన తోడ్పాటు మనం చేద్దాం. మళ్ళీ చెప్తున్నా కదా, నేను ఏదో వ్యక్తుల్ని తిట్టాలా లేకపోతే ఇంకోటి కాదు, ఆ ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. పాపం ఇక్కడ ముగించే ముందు ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మార్చాలా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇది చేశారు అది చేశారంటే ఇక్కడ నేను ఒకటే చెప్తానండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన పార్టీ వాయిస్గా మాట్లాడారు కాబట్టి ఆయనకు దెబ్బలు ఎక్కువ పడుతున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మీడియా ముందుకు ఎప్పుడు రాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి డిస్కషనే ఉండేది కాదు. అది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి లాగా కాకుండా మీడియా ముందుకు రాకుండా పార్టీలో ఉండి ఏదైనా చేసిన వాళ్ళు కూడా ఉంటారు, అంటే ఇది డ్యామేజింగ్గా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళు మనకు ఎందుకు కనపడరంటే పాపం సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడారు. ఇక్కడ మళ్ళీ నేను చెప్తున్నాను కదండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారినో ఇంకొకరు వెనకేసుకు రావట్లేదు, విమర్శించట్లేదు, కానీ వాస్తవాలు చెప్తున్నా. ఆయన ఎప్పుడు మీడియాలో ఉండేవారు కాబట్టి ఆయనకు ఎక్కువ దెబ్బలు పడుతున్నాయి ఈరోజు. పార్టీలో అనేవాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అట్లా చేశారు ఇట్లా చేశారు అనే వాళ్ళకి చెప్తున్నా, ఆయనకు ఎక్కువ ఎందుకు దెబ్బలు పడుతున్నాయి, ఆయన మాట్లాడారు కాబట్టి, బయటకు వచ్చి మీడియా ముందు ఎప్పుడు మాట్లాడేవారు కాబట్టి. ఇక్కడ వ్యక్తుల్ని విమర్శించాల్సిన అవసరం లేదండి. ఆలోచనలో మార్పు వస్తే పార్టీ బాగుంటుంది. లేదు పాత చింతకాయ పచ్చడిలాగా మా ఆలోచనలు అట్లే ఉంటాయి, మేము అధికారంలో లేనప్పుడు మాత్రం బాగుంటాం, అధికారం వచ్చినాక ఎవరిని పట్టించుకోము అంటే అది పార్టీకి నష్టం. పార్టీ కంటే కూడా పాపం ఇంత కష్టపడి ప్రజలకు మంచి చేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం. మనం అందరం జగనన్నకు సపోర్టుగా ఉందాం, జగనన్నకు సపోర్టుగా ఉండి మంచి చేద్దాం, పది మందిని కలుపుకొని పోదాం. దయచేసి ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఏదైనా మీకు మెసేజ్లు పెట్టినా ఇంకోటి పెట్టినా ఏదైనా పార్టీకి ఉపయోగపడుతుందంటే ఓకే, నాకు నాకు ఏదైనా లాభం కావాలనుకుంటే నాకు కాంట్రాక్ట్ కావాలంటే వద్దు, ఆన్సర్ చేయొద్దు, వదిలేయండి, పక్కన పెట్టండి. పార్టీకి ఏదైనా మంచి చేస్తాము, ఇది పార్టీకి ఉపయోగపడుతుందని చెప్పేటప్పుడు కూడా రెస్పాండ్ కాకపోతే ఎట్లా? ఇంకొకసారి మనకు మెసేజ్ పెట్టాలనిపించింది. ఆలోచించుకోండి, పార్టీలోని పెద్దలకే చెప్తున్నా.